దేశవ్యాప్తంగా ఇండిగో విమానాల రద్దుతో ప్రయాణికులు తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని, ఇందుకు బాధ్యత వహిస్తూ కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు రాజీనామా చేయాలని ఏపీ మాజీ స్పీకర్ తమ్మినేని సీతారాం డిమాండ్ చేశారు. ఆముదాల వలసలోని తన స్వగృహం ముందు విలేకరులతో మాట్లాడుతూ విమానాల రద్దుపై ముందస్తు హెచ్చరికలు జారీ చేయడంలో, ప్రత్యామ్నాయ చర్యలు చేపట్టడంలో మంత్రిత్వ శాఖ పూర్తిగా విఫలమైందని ఆయన తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. టిక్కెట్టు ధరలు విపరీతంగా పెరిగిపోవడం, విమానాల కొరత మరింత తీవ్రమవ్వడం వల్ల ప్రయాణికులు తీవ్ర అవస్థలు పడుతున్నారని, దీనిపై ప్రభుత్వం నియంత్రణ విధించకపోవడం ప్రజలకు భారం పెరగడానికి కారణమైందని ఆయన మండిపడ్డారు. ఈ పరిస్థితిని సీరియస్గా తీసుకుని కేంద్రం వెంటనే జోక్యం చేసి సమస్యను పరిష్కరించాలని తమ్మినేని సీతారాం స్పష్టం చేశారు.
చేయండి. ఈయనకి ఇచ్చేదేముంది? ఈయన కాకపోతే మరొకరు అవుతారండి, మరొకరికి ఇవ్వండి. నేను ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నా, నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నా, ఇంత ఇంత ఘోష ఎత్తుంటే దేశం మొత్తం మీద మీరెందుకు మౌనం వహిస్తున్నారు? మీరు ఇంకొక మంత్రి రీప్లేస్ చేయండి, ఒక మంత్రికి అవకాశం ఇవ్వండి. ఇచ్చి మీ మీద పడినటువంటి ఈ స్టింకింగ్ ఆఫ్ the ఈ మడ్ అన్నటువంటిది మీరు తుడుచుకోండి. రిజైన్ చేయాలి ఇంక అల్టిమేట్గా. There is no there is no other way. He has to resign, he has to resign, he has to resign. దీన్ని ఛాలెంజ్గా తీసుకొని ఇలాంటప్పుడే రోజు అవ్వాలి. ఒక ఇష్యూ వచ్చినప్పుడే మనిషి రోజు అవ్వాలయ్యా. అసలు ఈ రోజు అన్నటువంటిది రామ్మోహన్ నాయుడు అవ్వాలి ముందు. ఈ సమస్యను సమస్య పరిష్కరించి మీడియా ముందుకెళ్ళి చెప్పాలి ఆయన. ఆయన మీడియా ముఖం చాటేస్తే ఎలాగండి? ఇవాళ దేశం మొత్తం నీ నుంచి సమాధానం కోసం నిరీక్షిస్తుంది. You are not ordinary man. Common man is different from you.
అందుకు that you have to reply to the nation of India. భారతదేశం నీ కోసం నిరీక్షిస్తుంది, నీ సమాధానం ఏమిటని. సో ఇదే పరిస్థితి. లేదంటే నువ్వు రెండో రోజు మూడో రోజు రిజైన్ చేసి, రైట్, ఇది నాకు కుదరదని చెప్పి రిజైన్ చేసి వెళ్ళిపో, ఇంకొకరిని ఎవరో ఇచ్చుకుంటారు. అందుకు that's what I'm suggesting the Prime Minister and the Chief Minister. మీరు ఈ ఈ విధమైనటువంటి విధానాల్ని మీరు సున్నితమైనటువంటి స్థాయిలో మీరు డీల్ చేయాల్సినటువంటి అవసరం ఉందని చెప్తున్నాను. కాకపోతే ఇదేంటయ్యా, ఒక కేంద్ర మంత్రి పైగా సివిల్ ఏవియేషన్ మినిస్టర్ లేకుండా ప్రధానమంత్రి క్యాబినెట్ మీటింగ్ రన్ రన్ చేశాడంటే ఏమనుకోవాలి? అందుకే దీన్ని నేను చాలా స్పష్టంగా సజెస్ట్ చేస్తున్నాను. దీని మూలంగా మనం గమనించాల్సినటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. ఒకటి, వేలాది మంది ప్రయాణికులు విమానాలు రద్దయి ప్రజలు ఎయిర్పోర్ట్లో చిక్కుకుపోయి మంత్రిత్వ శాఖ ముందుగానే హెచ్చరికలు, చర్యలు తీసుకోవడంలో పూర్తిగా విఫలమయ్యింది. సంభవించబోయే సంక్షోభాన్ని అంచనా వేసి సామర్థ్యం లేకపోవడం ప్రజలకు భారీ నష్టం కలిగించింది. డీజీసీఏ వంటి కీలక సంస్థల్లో యాభై పర్సెంట్ పైగా పోస్టులు ఖాళీ. అది మంత్రి నిర్లక్ష్యం కాదా? రెండేళ్ల నుంచి వాళ్ళు చెప్తూనే ఉన్నారు నీకు, అయ్యా ఇన్ని ఖాళీలు ఉన్నాయని చెప్పి. But is not taken into consideration. దానికి చాలా చాలా వ్యవహారాలు ఉన్నాయి.
దానికి చాలా వ్యవహారాలు ఉన్నాయి. భద్రతా పర్యవేక్షణ చేసే డీజీసీఏలో సగానికి పైగా పోస్టులు ఖాళీ ఉన్నాయనే నివేదికలు బయటపడ్డా ఒక సంవత్సరం ఒక సంవత్సరంగా సరైన రిక్రూట్మెంట్ లేకపోవడం మూలంగా మంత్రిత్వ శాఖ ఘోర వైఫల్యం, భద్రత లోపాల పరిశీలన, పైలట్ మేనేజ్మెంట్ అన్నీ బలహీనపడ్డాయి. దీనికి నేరుగా బాధ్యత మంత్రిదే. One cannot escape from the bars of the ఇది escape from bars of the issue. He has to face this. IndiGo వంటి ప్రధాన ఎయిర్లైన్స్ కుప్పకూలుతున్న ప్రభుత్వం చేతులెత్తేసింది. దేశంలో అరవై పర్సెంట్ ప్రయాణాలు నిర్వహించే కుంగిపోతున్న సమయంలో, ఇంతలో కుంగిపోతున్న సమయంలో మంత్రి ముందస్తు సమీక్షలు, ప్లానింగు, సమన్వయం చేయకపోవటం మూలంగా ఈ పరిస్థితి వల్ల సంక్షోభం దేశవ్యాప్తంగా విస్తరించిందని చెప్పడంలో నేను ఎలాంటి వెనుకడుగు వేయటం లేదు. మీరు ముందుగానే సమీక్ష చేసి ఉండి ఉంటే ఈ స్థాయి గందరగోళం వచ్చేది కాదని my sincere opinion. F D T L rules అమల్లో మేనేజ్మెంట్ వైఫల్య పరిణామాలు, అర్థం కాని నిర్ణయాలు, పైలట్ల విశ్రాంతి నియమాలు మార్చేటప్పుడు సరి సరిపోనటువంటి ఎయిర్లైన్స్లో స్టాఫ్ స్థితి, సామర్థ్యాన్ని అంచనా వేసుకుంటూ అంచనా వేయకుండా తీసుకున్న నిర్ణయాలు, పరిణామాలను అంచనా వేయకుండా తీసుకున్న నిర్ణయాలతో దేశాన్ని సంక్షోభంలోనికి నెట్టేయడం జరిగింది. ప్రజలకు ఆకాశమే హద్దులా పెరిగిన టికెట్ ధరలు, పరిష్కార లోపం, విమానాల కొరతతో టికెట్ ధరలు మూడు నుంచి ఐదు రెట్లు పెరిగిన మంత్రిత్వ శాఖ సమయానికి ఫేర్ కంట్రోల్ విధించకపోవడం మూలంగా మరింత ప్రజలపై భారం పడింది.
సంక్షోభం తర్వాతే కదిలిన చర్చలు ఇవన్నీ కూడా, చర్యలు. రియాక్టివ్ కాని ప్రోయాక్టివ్ లీడర్స్ని.
మన ఆమదాల వలసలో మీ కొత్త ఇంటికి హార్డ్వేర్ మెటీరియల్స్ కొనాలనుకుంటున్నారా? మరి ఎందుకు ఆలస్యం? మన ఆమదాల వలస బ్రిడ్జ్ డౌన్ వద్ద ఉన్న Vishnu hardware and plywood shop వద్దకు వచ్చేయండి. ఇక్కడ అన్ని రకాల కొత్త latest models hardware and plywood materials మరియు అన్ని రకాల క్వాలిటీ మెటీరియల్స్ లభించును. ఇక్కడ దొరికే బ్రాండ్స్ ఆల్ఫా, ఎవర్షైన్, రాజ్వాడి డోర్స్, జాలీ, మరెన్నో బ్రాండ్స్ ఇక్కడ దొరుకును. మార్కెట్లో ఎవరు ఇవ్వని విధంగా తక్కువ ధరకే మీకు మంచి క్వాలిటీ ఐటమ్స్ కేవలం విష్ణు హార్డ్వేర్ అండ్ ప్లేవుడ్ షాప్లో దొరుకును. మరిన్ని వివరాలకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్ ఎనిమిది సున్నా ఒకటి తొమ్మిది మూడు మూడు నాలుగు ఎనిమిది తొమ్మిది ఆరు. ఒక్కసారి మా షాపుకు విచ్చేయండి. క్వాలిటీ నచ్చితే పది మందికి చెప్పండి.